శ్రీ గణేశాయ నమః. శ్రీ మహాయోగి లక్ష్మమ్మ జీవిత చరిత్ర. మన భారతదేశము ఋషీశ్వరులకు, మునీశ్వరులకు, జ్ఞానులకు, యోగులకు, భక్తులకు మరియు అవధూతలకు ఆలవాలము. ప్రపంచానికంతటికీ ఆధ్యాత్మిక విద్యను ప్రసాదించిన దేశము. ఇట్టి భరతఖండములో ఆంధ్ర రాష్ట్రమున కర్నూలు జిల్లాకు చెందిన ఆదోని మండలమునకు సుమారు 7 కిలోమీటర్ల దూరాన ముసానపల్లె అను కుగ్రామం కలదు. ఆ గ్రామమున హరిజన కులమునందు మంగమ్మ, బండెప్ప అను దంపతులు నివసించుచుండెడివారు. వీరికి పెద్ద లక్ష్మమ్మ, చిన్న లక్ష్మమ్మ అని ఇద్దరు కుమార్తెలు ఉండిరి. బండెప్ప గారిది చాలా నిరుపేద కుటుంబము. అతడు తన గ్రామమైన ముసానుపల్లెలో ఒక భూస్వామి దగ్గర కూలీ పని చేసుకుంటూ పొట్టపోసుకొనుచు జీవనం గడుపుచుండెను. అతని భార్య కూడా ఆ భూస్వామి ఇంట్లో పనిచేసుకుంటూ ఉండెడిది. ఈమె వెంట చిన్న లక్ష్మమ్మ కూడా వచ్చుచుండెను. కొన్ని ఏండ్ల పిదప పెద్ద లక్ష్మమ్మకు యుక్త వయస్సు వచ్చెను. తగిన వరుని చూడసాగిరి. వందవాగిలి అను గ్రామమున తగిన సంబంధం కుదుర్చుకుని వివాహం జరిపిరి. ఇక చిన్న లక్ష్మమ్మ మాత్రము పిచ్చి చేష్టలు చేస్తూ దిగంబరిగా తిరుగుచుండెను. మన చిన్న లక్ష్మమ్మ తల్లి వెంట తరచుగా భూస్వామి గారింటికి వచ్చుచుండెడిది. భూస్వామి గారు ఆ పిల్లను చూచి ఆమెను ఏదో పసిపిల్ల అని ఆదరంతో చూచుచుండెరి. ఒకనాడు భూస్వామి గారింట్లో ఎవ్వరునూ లేనప్పుడు ఆ బాలిక వంట ఇంటిలోకి పోయి అన్నం పెట్టుకొని తినుచుండెను. అప్పుడు ఆ భూస్వామి బంధువు అది చూచి కోపంతో కొరడా తీసుకుని ఆ పాపను కొట్టినాడు. ఆ పాప ఏడుస్తూ, ఒరే నన్ను కొడతావా, చూడరా నీవు పాడైపోతావురా, పోరా అని శపించి తన దారిన తాను ఇంటికి వెళ్ళిపోయింది. కొద్ది రోజుల్లోనే ఆ భూస్వామి బంధువు సర్వనాశనమై పోయాడట. అది చూచిన నాటి నుండి భూస్వామి గారు ఆ పాపను ఎంతో ఆప్యాయతతో ఆదరించుచు ఆమె స్నానపానాదులు స్వయంగా చూచుకునేవాడట. అవసరమైనప్పుడు తానే స్వయంగా అన్నము పెట్టుచుండెనట. తల్లిదండ్రులు నిరాసక్త అయిన ఆ పాపను ఎన్నో విధాలా బాగు చేయదలిచిరి. కానీ ఆమె ప్రవర్తన, ఆమె తీరు వారికి అవగతం కాలేదు. ఆ పాప కారణ జన్మురాలని పాపం వారెవరికి తెలుసు? ప్రతి జీవి త్రివిధ కర్మలకు అనగా ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ, సంచిత కర్మ అను ఈ మూడింటికి బద్ధుడై ఉండును. ఇందులో సంచిత కర్మ అనగా అనేక జన్మలలో చేసుకున్న పుణ్యపాప కర్మల మూట. అందులో నుంచి కొంత కర్మను ప్రారబ్ధ కర్మ క్రింద నిర్ణయించి జీవికి భగవంతుడు జన్మనిచ్చును. ఆ జీవి ప్రారబ్ధ కర్మను అనుభవిస్తూ జీవితంలో కొత్త కర్మను ఆచరించును. అది ఏ ఆగామి కర్మ. అది మరలా సంచితములో చేరును. సంచిత కర్మ అధికమగును. మరలా జన్మలు తప్పవు. జన్మరాహిత్యం కావాలంటే త్రివిధ కర్మలు నశించాలి. కర్మరహితుడు కావాలి. కేవలం ప్రారబ్ధ కర్మను మాత్రము అనుభవిస్తూ ఆగామి కర్మ చెయ్యకుండా జీవితం గడిపితే సంచిత కర్మ కొంత కొంత క్షయమవుతూ వస్తుంది. చిట్ట చివరకు మిగిలిన సంచిత కర్మయే ప్రారబ్ధ కర్మ కలిగి జన్మించిన జీవినే కారణ జన్మ అందురు.
అట్టివారికి ఆ ప్రారబ్ధ కర్మ ఉన్నంత వరకు శరీరముండును. ప్రారబ్ధ కర్మ తీరగానే శరీరాన్ని వదిలిపోదురు. భగవంతునిలో ఐక్యమగుదురు. వారికి మరుజన్మ ఉండదు. వారిని జీవన్ముక్తులు అంటారు. వారు బాలోన్మత్త పిశాచాది లక్షణాలు కలిగి ఈ లోకాన సంచరించుచుంటారు. అట్టి వారిని అజ్ఞానులమైన మనం గుర్తించలేము. మన లక్ష్మమ్మ వారు కూడా కారణజన్మురాలు. మన దృష్టిలో ఆమె పిచ్చిది, ఆమె దృష్టిలో మనం పిచ్చివాళ్లం. తల్లి గర్భమందు తగిలి నప్పుడు లేదు, మొదట లేదు చూడ తుదను లేదు, నడుమ బట్టగట్ట నగుబాటు కాదొకో విశ్వదాభిరామ వినురవేమ అన్నట్టు ఆమె చిన్ననాటి నుండే దిగంబరిగా తిరుగుచుండెడిది. యుక్త వయస్సు వచ్చినా ఆమె పిచ్చి పిచ్చిగా ఏవేవో పాటలు పాడుతూ కూని రాగాలు తీస్తూ స్వగ్రామమందే సంచరిస్తూ ఉండెను. పెళ్లి చేసినచో పిచ్చి కుదురునని ఇరుగు పొరుగు వారి మాటలు విని బండప్పగారు పెళ్లి చేయదలిచిరి. ప్రస్తుతం కర్ణాటక రాష్ట్రంలోని బళ్ళారి జిల్లాకు చెందిన సిరుగుప్ప అనే గ్రామానికి దగ్గరలోనున్న ఇమ్రాపురం అను గ్రామం కలదు. అందు తమ బంధువుల ఇంటిలో తిక్కమారప్ప అను యువకునకు మన లక్ష్మమ్మను ఇచ్చి వివాహం జరిపించిరి. వివాహానంతరం తిరుగుమరలు పెండ్లికి 2-3 రోజుల తరువాత రమ్మని బండప్పగారు తన కూతురును అల్లునికి బంధువులకు చెప్పి తన బంధు సమేతంగా స్వగ్రామమునకు బయలుదేరెను. ఆ పెళ్లి జరిగిన రాత్రే మన లక్ష్మమ్మగారు తన మీద వస్త్రములను చింపివేసి ముసానుపల్లెకు తిరిగి వచ్చినది. మరుసటి ఉదయాన్న లేచి చూడగా తన తల్లిదండ్రులకు మన లక్ష్మమ్మ ప్రత్యక్షమైనది. ఆమెను చూచిన వెంటనే పినతండ్రి గోవిందప్ప గారు పట్టరాని కోపంతో, ఓసి పాపిష్టిదానా, అప్పుడే వచ్చావా అంటూ ఆమెను చితకబాదాడు. పాపం, ప్రాపంచిక సుఖాలే తెలియని ఆ అమాయకురాలు లక్ష్మమ్మ ఏడుస్తూ ఇంటి నుండి వెళ్ళిపోయింది. వస్త్రహీనురాలై పొలములో ఒక చెట్టు క్రింద కూర్చుని ఉండగా మాదిగ నరసింగప్ప అన్నతడు ఆమెను కసిదీరా రాళ్లతో కొట్టినాడు. అప్పుడు ఆమె, ఒరే పాపిష్టోడా, చెడిపోతావు పోరా అని అతన్ని తిట్టింది. అతడు కొద్ది కాలానికే నామరూపాలు లేకుండా నాశనమైపోయినాడట. నగరూరు ఆసామికి ముసానుపల్లె భూస్వామికి నడుమ పచ్చి గడ్డి వేస్తే భగ్గుమనేదట. ఒకనాడు ఆ ఆసామి భూస్వామిని హతమార్చటానికి తన బలగంతో రాగా అది తెలిసిన భూస్వామి పిడకల గుటిలో దాగినాడట. అప్పుడు వారు ఇల్లంతయు గాలించి చివరకు వెళ్ళిపోయారట. మన తల్లి లక్ష్మమ్మవారు తేలుకుట్టి చావరా అని పలికిందట. అంతటా ఆ భూస్వామి పిడకల గూటిలోనే తేలుకుట్టి మరణించాడట. ఇది ఆమె వాక్శుద్ధికి ప్రత్యక్ష తార్కాణం. ఆమె తన వారి గురించి, ఒరే మీరు పొయ్యిలో పెడితే పొంతలో తేల్తారు, పొంతలో పెడితే పొయ్యిలో తేల్తారు కదరా అని నిరంతరము ఊతపదముగా అంటూ ఉండేదట. ఈ విధంగా పిచ్చి పిచ్చిగా ఏవేవో మాట్లాడుతూ ఉండేదట. ప్రతి శుక్రవారము ఆదోని పట్టణంలో సంత జరుగును. ఆ రోజు చుట్టుప్రక్కల ఉన్న పల్లె ప్రజలు బండ్లు కట్టుకుని ఆదోని సంతకు వచ్చుట ఆనవాయితీ. మూసానుపల్లె నుండి ఇరువురు ఆదోని సంత నిమిత్తము బండి కట్టుకొని వస్తుండగా దారిలో మన లక్ష్మమ్మ వారి వెంటబడిందట. అప్పుడు వారు ఆమెను బండిలో కూర్చోబెట్టుకుని ఆదోనికి వచ్చినారట. ఆమె దారి మధ్యలో ఎక్కడో దిగిపోయిందో వారికి తెలియనే లేదట. తరువాత ఆమెకై ఆమె అక్కడక్కడ వెతికినను ఆమె జాడ తెలియనే లేదట. వారు విచారిస్తూ సంత ముగించుకుని మరుసటి రోజు బయలుదేరి తమ ఊరికి తిరిగి వెళ్ళిపోయారు. ఇక మన లక్ష్మమ్మ ఆనాటి నుండి ఆదోనిలో స్థిరపడిపోయింది. అప్పుడు ఆమెకు సుమారు 15 సంవత్సరాల వయస్సు. దిగంబరిగా శరీరంపై స్పృహ లేక ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఏది దొరికితే అది తింటూ ఉండేది. ఆమెను ఎవ్వరూ పట్టించుకోలేదు. ప్రస్తుతం అవ్వ గుడి దగ్గర కసుపు తొట్టి ఒకటి ఉండేది. ఆ కసుపు తొట్టి దగ్గర ఎంగిలి ఆకులు ఏరుకొనుచు దొరికిన నాలుగు మెతులు తింటూ ఆ కారణ జన్మురాలు తనలో తాను తన్మయత్వం పొందుతూ ఆనందంగా నిద్రించుచుండేదట. ఆమెకు రాత్రి ఏదో పగులు ఏదో తెలియదు. సూర్యోదయ సూర్యాస్తమయాలు అజ్ఞానులమైన మనకే గాని కేవలాత్మ స్వరూపమైన లక్ష్మమ్మ వంటి వారికి లేదు. సూర్యుడు ఉదయించటము లేదు, అస్తమించటము లేదు. అది కేవలం మన భ్రమ. ముసానుపల్లెలో ఒక కాయను క్యాన్సర్ లాంటి పుండు అయినది. అది ఎన్ని మందులు వాడినను నయం కాలేదు. అతన్ని ఆదోని ఆసుపత్రిలో చేర్పించారు. అతని భార్య గౌరమ్మ ఆయన సేవ చేసి చేసి నిరాశతో గత్యంతరం లేక ఇక తన భర్త జీవించడాన్ని బావిలో పడి మరణించడానికి సిద్ధమైంది. గాజులు తీసివేసి బావిలో పడటానికి పోతూ ఉండగా దారిలో అమ్మవారు ఆమెను చూచి, ఒసే బావిలో పడేదానా, సిగ్గుందేమే నీకు, పోవే పో, గాజులేసుకోపో అని అరిచి మందలించిందట. అప్పుడు ఆమె లక్ష్మమ్మ తల్లి మీద విశ్వాసం ఉంచి ఆత్మహత్యా ప్రయత్నాన్ని విరమించుకున్నది. తర్వాత ఒక వారం లోపలే ఈమె భర్తగారి కాలికి అయిన పుండు పూర్తిగా మాయమైపోయింది. అతడు ఆరోగ్యవంతుడై తన ఊరు చేరుకున్నాడు. అప్పుడు ఆమె సంతోషంతో అవ్వకు ఆనాటి రూపాయల్లో 16వ భాగం నాణెం దానమిచ్చి వెళ్ళిపోయింది. అప్పటికి 5 ఎకరాల భూమి గల ఆమెకు 60 ఎకరాల భూమి సంప్రాప్తమైందట. ఇది అవ్వగారి కరుణాదృష్టి కాక మరి ఏమిటి? ఒకరోజు ఆ ఊరి భూస్వామి తన కూతురు వివాహమునకై పెళ్లి సరుకులు తేవటానికి బండి కట్టించుకుని ఆదోనికి బయలుదేరినారట. వారు తమకు పరిచయమైన అంగళ్లలో సరుకులంతా కొంత డబ్బు చెల్లించి కొంత అప్పు అడిగితే ఎవ్వరూ ఇవ్వమన్నారట. అతని చేతిలో కొంత డబ్బు తప్ప అంతకు మించి డబ్బు ఏమీ లేదట. అతడు నిరాశతో ఏం చెయ్యాలో దిక్కుతోచక అవ్వ దగ్గరకు వచ్చినాడట. అప్పుడు అవ్వ, ఒరే నీ పాసుగూలా, పోరా పో, పందిరైవైపో, సరుకులు తీసుకుని పో అని చెప్పిందట. తక్షణమే ఒక అంగడి గుమాస్తా పరుగున భూస్వామిని కలిసి, మా షాపు గారు మిమ్మల్ని పిలుచుకొని రమ్మన్నారని చెప్పినారు అని అన్నాడట. అంతటా భూస్వామి ఆనందభరితుడై అవ్వకు నమస్కరించి పిలిపించిన షావుకారు అంగడికి పోయినాడు. అంతటా ఆ షావుకారు గారు శుభకార్యానికి కావలసిన సరుకులు ఇవ్వడమే కాకుండా 3000 రూపాయల నగదు డబ్బు కూడా ఇచ్చి పంపించినాడట. అప్పుడు ఆ భూస్వామి పరమానందభరితుడై ఊరికి పోయి పెళ్లి కార్యం వైభవోపేతంగా జరిపించినాడట. ఇట్టి వాక్శుద్ధి గల ఆ చల్లని తల్లిని, ఆ తల్లి మహిమలు ఎవరు గుర్తించగలరు? స్వర్గీయ శ్రీ రాచోటి రామయ్య గారి ఇంటి దగ్గరలోనే శ్రీ అవ్వగారు సంచరిస్తూ ఉండేదట. రామయ్య గారు ఆమెను అనేక విధాలా పరీక్షించుచు వచ్చినాడట. ఆమెపై భక్తి ఏర్పడింది. అతడు అవ్వను ప్రతిరోజు పలకరిస్తూ ఆమె బాగోగులు చూచుచుండేవాడట. ఆమె నోటి నుండి వెలువడు మాటలు అశ్లీలమైనవి కావున ఆమె దగ్గరకు పోవుటకు చాలామంది వెనుకంజ వేసేవారు. కొందరు మాత్రము ఆమె పలికిన వాక్కులు సత్యంగా జరుగునని విశ్వసించి పూలు పళ్ళు తీసుకుని పోయేవారట. ఆమె అవి తీసుకుని తినినచో వారి మనోభిష్టం నెరవేరునని వారు విశ్వసించుండిరి. ఆమె పోవే సిగ్గులేందానా అని ఫలము ఇచ్చినచో తప్పకుండా సంతాన ప్రాప్తి అయ్యేదట. ఈలాగున శ్రీ అవ్వగారు ఎందరికో ఫలపుష్పములు ఇచ్చుచుండెడిది. ఆ నోట ఈ నోట అవ్వ మహిమలు చెప్పుకొనుటచే ఆమె గొప్ప మహిమాన్వితురాలు అని ఆదోని పట్టణ జనులే కాక ఇరుగు పొరుగు పల్లెల ప్రజల్లో కూడా ఆమె మహత్యమును వ్యాపించినవి. అవ్వ దర్శనార్థం ఎందరెందరో భక్తులు వచ్చి దర్శించి పోవుచుండిరి. ఆస్పరి మండలంలోని ములుగుందం గ్రామంలో నివసించడు ఒక వివాహిత తనకు సంతానం లేనందున అవ్వ మహిమ విని ఆదోనికి వచ్చి అవ్వను దర్శించింది. అప్పుడు అవ్వ ఆమె ఒడిలో ఒక నిమ్మ పండును వేసి మరలా ఎగరగొట్టింది. అప్పుడు ఆ మహిళ, అవ్వ ఫలమిచ్చి మరలా ఎగరగొట్టితివేలా అని అడుగ్గా, పోవే పో అని 4 ఎండు ఖర్జూర ఫలములు ఇచ్చినది. వివాహిత ఆ ఖర్జూర ఫలములను భక్తి శ్రద్ధలతో ఆరగించినది. కొంతకాలానికి ఆమెకు ఒక పుత్రుడు జన్మించి మరణించినాడు. మొదట ఇచ్చిన నిమ్మ పండుకు నిదర్శనమది. ఆ తర్వాత ఆమెకు 4 కొడుకులు జన్మించినారట. ఇలా సంతాన ప్రాప్తి ఎందరికో ఆ మహాతల్లి ప్రసాదించినది. ఆమె నిరంతరము కసువు తొట్టి దగ్గర ఉండుటచే ఆమెను తొట్టి లక్ష్మమ్మ అని, తిక్కతిక్కగా మాట్లాడుటచే తిక్క లక్ష్మమ్మ అని పిలువసాగిరి. కొందరు ఆమెను మహాత్మురాలని, అవధూతాయని, మహాయోగి అని విశ్వసించిరి. నిజముగా ఆమె అవధూతయే. అవధూత అనగా ఆశాపాశ వినిర్ముక్త ఆది మధ్యాంత నిర్మల అనాది వసతే నిత్యం అకార్త సత్య లక్షణం వాసనావర్జితం ఏన నిరూపించ నిరామయం వర్తమానో నివర్తనే వకారసత్య లక్షణం ధూళిధూసరగాత్రాణి గతచింతా నిరామయం ధ్యానధరణ నిర్ముక్తో ధూకారస్య లక్షణం తత్వవేత్త విచింతాని చిత్రచేష్ట వివర్జితః తమోహంకార నిర్మోక్త తకారసత్య లక్షణం. ఆశలుడిగి వాసనలు లేక ధూళి ధూసర గాత్రముతో తత్వం నెరింగి నిరహంకారముతో చిత్ర విచిత్రమైన చేష్టలతో మెలుగువారే అవధూతలు. వారిని అర్థము చేసుకోవటం కడు దుర్లభం. మన లక్ష్మమ్మ తల్లి భూత భవిష్యత్ వర్తమాన కాలములెరిగిన జ్ఞానస్వరూపిణి. ఊరికేదైనా ఉపద్రవం కలుగుచున్నచో ఆ తల్లి మున్ముందుగా చేత కొరడా తీసుకుని నేలకు బాదుతూ కేకలు వేసుకుంటూ ఊడ్చుకుని పోతారు పోండ్రా అని ఊరంతయూ తిరుగుచుండెదట. ఆ విధంగా తిరిగిన కొద్ది రోజులకే కలరానో ప్లేగో వచ్చి అనేక మంది చనిపోయేవారట. ఇది అవ్వ భవిష్యవాణికి నిదర్శనం. ఒకానొక వర్షకాలమున 3 రోజుల పాటు ఏకధాటిగా కుండపోతగా వర్షం కురిసినది. ఆ వర్షానికి ఎన్నో ఇండ్లు కూలిపోయినవి. ఎక్కడ చూచినా నీళ్లే నీళ్లు, అంతా జలమయమే. కాలువల నిండా నీరు ఉధృతంగా ప్రవహించుచుండెను. ఇంటి లోపలి నుండి ఎవ్వరునూ కాలు కదిపి బయటికి రాలేని పరిస్థితి ఏర్పడినది. వర్షం ఆగిన తరువాత అవ్వ ఎక్కడున్నదో ఏమైనదో అని అందరూ వెదకసాగిరి. కానీ అవ్వ ఎవరికినీ కనిపించలేదు. నీటిలో కొట్టుకుని పోయిందేమోనని అందరూ అంగలార్చిరి. కానీ ఎంత విచిత్రం! ఒక పెద్ద మురికి కాలువ నుండి అవ్వ బయటకు వచ్చినది. అది చూచి అందరూ ఆశ్చర్యచకితులైనారు. అవ్వ ఊపిరాడక నీటిలో ఎలా ఉన్నదో అని విస్తుపోయారు. ఉన్మని భావంతో సమాధి స్థితిలో ఉన్న ఆమె దశ ఎవరికి తెలుసు? ఎందరికి తెలుసు? కేవలం సమాధి స్థితిలో ఉన్న వారికి ఆ స్థితి తెలియను. విద్వానే వహి విజానతి విద్వజ్జన పరిశ్రమ్. కనుక ఆ స్థితి మనబోటి అజ్ఞానులకు అర్థమగునా? కాదు. మూడవస్థకు అతీతమైన ముక్త స్వరూపమది. దసరా పండుగ నాడు అవ్వ దర్శనార్థమై ఒక ధనికిరాలు అవ్వ సన్నిధికి రాగా ఆమె గొంతులోని మాంగళ్యము లాగి త్రుంచివేసి చీర లాగి చింపివేసిందట. వెంటనే ఆ ధనికురాలు దుఃఖంతో ఇంటికి వెళ్ళి విషయం తన భర్తకు తెలియపరిచినట. ఆ వార్త వినగానే అతడు ఆగ్రహోదకుడై నౌకర్ను పిలిచి లక్ష్మమ్మను దండించి రమ్మనట. యజమాని మాట కాదనలేక ఆ నౌకరు ఆ తల్లిని పశువును బాదినట్లు బాదుచూ కొప్పు పట్టుకుని కొంత దూరం ఈడ్చుకొని వెళ్ళి కొట్టినాడట. పాపం, దూషణ భూషణములను ఏమాత్రము ఎరగని ఆ మహాతల్లి ఎంత బాధ చెందినదో ఈ దృశ్యం చూస్తున్న వారు కూడా చేసేది లేక నిశ్చేష్టులై నిలిచి ఉన్నారట. పెద్దలు నురుమన్న పెనుమంటరే గదా. పెద్దలు ఉసురువన్న పెనుమంటలే కదా అన్న వేమన యోగీశ్వరుని మాట ప్రకారం కొద్ది రోజుల్లోనే ఆ ధనికురాలి భర్త మరణించాడట. భార్య పసుపు కుంకుమలు నేల పాలైనవి. ఇక దండించిన నౌకరు దీపానికి దిక్కు లేకుండా దీనుడైపోయినాడు. ఇది ఆ తల్లి ప్రదర్శించిన భావి సూచనకు ప్రబల నిదర్శనం కదా. ఒకరోజు నడిరేయి గస్తీ తిరుగుచున్న పోలీసులు అవ్వ నివసించు మార్గము గుండా పోవచ్చు ఆమె శరీరం 3 భాగాలుగా ముక్కలు ముక్కలై కాలు ఒక్కొక్క ప్రక్క, చేతులు ఒక ప్రక్క, మొండెం ఒక ప్రక్క పడి ఉండగా చూచినారట. అందులకు వారు భయభ్రాంతులై పరిగెత్తుకుని పోయి పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ గారికి తెలిపినారు. వారు వెంటనే వచ్చి చూడగా ఎట్లున్న ఆ లక్ష్మాంబ నిశ్చలంగా అట్లే కూర్చుండి కూని రాగాలు తీచు ఏదేదో గొణుక్కుంటూ కూర్చుని ఉండిందట. అది చూచిన ఇన్స్పెక్టర్ గారు పోలీసులను వారిని దండించినాడట. అప్పుడు వారు, లేదు బాబు, మేము చూచినప్పుడు ఆమె శరీరం చిన్న భిన్నమై పడి ఉన్నది, ఇప్పుడు యథాస్థితిలో ఉన్నది, మనకే ఆశ్చర్యం అవుతున్నదని ప్రత్యుత్తరం ఇచ్చినారట. ఇదేదో వింతగా ఉన్నదని ఆ ఇన్స్పెక్టర్ గారు ప్రతిరోజు ఆమెను దర్శింప మొదలుపెట్టెను. కొద్ది రోజులకే అతనికి ప్రమోషన్ వచ్చి ఉన్నతాధికారిగా మరొక ఊరికి మార్చబడినాడట. కంఠయోగము ఆ తల్లి నాడు ప్రదర్శించినది ప్రత్యక్ష సాక్ష్యమే నేడు నిలిచినది. ఇది ఆ తల్లి మహిమలకు నిదర్శనము కాదా? ఆదోనిలోని హోసన్నపేట వీధిలో ఒక వృద్ధురాలు ఉండెను. ఆమె కడు నిరుపేద. కూలీ నాలీ చేసుకుని సంపాదించిన డబ్బును ఒక కుండలో దాచిపెట్టుకొంచుండెను. ఒక దినం ఆమె ఇంటికి ఆమె కూతురు, అల్లుడు విచ్చేసినారు. వారు 3 రోజుల నుంచి వారి ఊరికి పయనమైనారు. బంధువుల సాగనంపడానికి కొంత దూరం వరకు వెళ్ళటం ఆచారం. ఆ వృద్ధురాలు అల్లుడిని కూతురును వెంటబెట్టుకుని అవ్వ దర్శనానికై వచ్చింది. అప్పుడు అవ్వగారు, ఓసే పిచ్చిదానా, నీ ఇల్లు గుల్లయింది, పోవే పో అని చీదరించుకున్నది. ఇక అవ్వ మాటపై నమ్మకం గల వృద్ధురాలు పరుగు పరుగున ఇంటికి వెళ్ళి తాళం తీసి కుండలోనున్న డబ్బు చూసింది. ఇక ఆ కుండలో ఏమీ లేదు. కూడబెట్టిన డబ్బు పోయినందులకు ఆమె దిక్కుతోచక రొమ్ము బాదుకుంటూ బస్టాండుకు పరిగెత్తింది. అక్కడ తన కూతురును ఈ డబ్బు గురించి విచారించింది. నేను తీసుకోలేదమ్మా అని బిడ్డ బదులు చెప్పింది. ఇక ఆ వృద్ధురాలి దుఃఖమునకు అంతు లేకుండా పోయింది. ఆమె అవస్థను చూచిన అల్లుడు, అత్త, ఆ సొమ్ము ఎక్కడికి పోలేదు, బాధపడకు, నేనే ఆ పైకం తీసుకున్నాను అని ఆమెను ఓదార్చినాడు. ఇటు సూచనలు ఎన్నింటివో చూపించిన కడుదొడ్డ తల్లి ఆమె మహాత్మురాలు అనుటకు ఇటు సంఘటనలు ఎన్నియో జరిగి ఉండును కదా. ఒకరోజు ఊసూరు కరణం గారు దారిలో వస్తుండగా మండగిరిలోనున్న శ్రీ భోజరాజావధూత మఠము దగ్గర నున్న అవ్వ అతనిని పిలిచి చేతనున్న రొట్టె ముక్కనిచ్చింది. అతడు బహుజనరాలు ముట్టుకున్న రొట్టె అని తినుటకు మనసు రాక ఇంటికి తీసుకుని పోయినాడు. దానిని రాత్రి తల కింద పెట్టుకుని నిద్రించెను. తెల్లారి లేచి చూడగా ఆ రొట్టె ముక్క కనిపించలేదు. వెంటనే అతడు దిగులుపడి మున్ముందు ఏమి జరుగునో అని అవ్వ దగ్గరకు వచ్చినాడు. అప్పుడు ఆ మహాతల్లి, ఒరే, నీవు బహుజనురాలు ముట్టిన రొట్టె అని తినలేదు కదరా, నీకు నాపై విశ్వాసం కలగలేదురా, పోరా పో అని నీకంతే అని మందలించి పంపిందట. ఆ పిదప కరణం గారి హీనస్థితి మారి కొంత మెరుగుపడినాడట. ఆ తల్లి ఇచ్చిన దానిని మహాప్రసాదమని విశ్వాసంతో తిని ఉండినచో కోటీశ్వరుడు అయ్యేవాడని కాలక్రమంలో అతనికి అర్థమైంది. పిమ్మట అతడు విచారపడి చేతులు కాలిన తరువాత ఆకులు పట్టుకున్న ఏమి లాభమో, ఇటువంటి మహిమలెన్నో చూపిన మహామహిమాన్వితరాలు ఈ మహాతల్లి భక్తుల పాలిట కల్పవల్లి. ఈమెను సరిగా అర్థం చేసుకుని నడుచుకున్న వారు ఎందరెందరో ధన్యులైనారు. ఆ అమ్మగారి సేవలో ఆనందభరితులై ఊరి పెద్దలెందరో తరించినారు. స్వర్గీయ రాచోటి వీరన్న గారు శ్రీమంతులైనారు. బల్లేకల్లు నరసప్ప గారు బహుభాగ్యవంతుడైనాడు. స్వర్గీయ తుంబళం గుత్తి లక్ష్మయ్య గారు, మన్నె రామసింగ గారు, అరికేరి శివಣ್ణ గారు, చాకలి పాపన్న గారు నిరంతరము అవ్వ సేవ చేసి తరించినారు. ఈ మహాతల్లి సేవలో పాలు పంచుకొని పాపమ్మ, హనుమక్క అనువారు కూడా ధన్యతగాంచిన పుణ్య జీవులు.
పుణ్యజీవులైరి. స్వర్గీయ శ్రీ రాచోటి రామయ్య శ్రేష్ఠి గారి ఆధ్వర్యమున సజీవముగా రథోత్సవం జరుపుకున్న దేవత నేడు ఈమెను త్రికాల జ్ఞాని అని మహిమాన్వితురాలని ఎందరెందరో మనసా వాచ ఆరాధిస్తున్నారు. మహామహిమోపేత అయిన శ్రీ ఈ మహాతల్లి శ్రీ ముఖనామ సంవత్సరం వైశాఖ బహుళ సప్తమి తేదీ మే 16, 1933 మంగళవారం ప్రకృతిని వదిలి పరబ్రహ్మములో లీనమైంది. ఆనాడు ప్రజానీకమంతయు శోకసముద్రంలో మునిగిపోయినది. అమ్మ పార్థివ శరీరాన్ని అభిషేకించి మేళతాళాలతో ఊరేగించి అవ్వ పరుండే స్థలమునందే సమాధి చేసిరి. తర్వాతి కాలమున అమ్మకు అక్కడ మఠం నిర్మించినారు. జాతితో పని ఏమి జ్యోతి అయి వెలిగినది. ఆనాటి నుండి అవ్వకు నిత్య పూజలు భజనలు నిర్విఘ్నంగా కొనసాగుచున్నవి. ప్రతి ఏటా వైశాఖ జాతితో పని ఏమి జ్యోతి అయి వెలిగినది. ఆనాటి నుండి అవ్వకు నిత్య పూజలు భజనలు నిర్విఘ్నంగా కొనసాగుచున్నవి. ప్రతి ఏటా వైశాఖ బహుళ సప్తమి రోజున శ్రీ మహాయోగి లక్ష్మమ్మ వారి రథోత్సవము అత్యంత వైభవంగా జరుగుచున్నది. ఆ రోజు అన్నదానం కూడా జరుగును. నలుమూలల నుండి వేలాది భక్తులు మరియు నూతన పెళ్లి జంటలు రథోత్సవ కలశ దర్శనము చేసుకుని శ్రీ అవ్వకు పాత్రులై పునీతులగుచున్నారు. ఆదోనితో పాటు కర్ణాటకలోని రాయచూరు జిల్లా ఎలుబరుగురిలో కూడా శ్రీ అవ్వగారి ఆరాధనోత్సవాలు పెద్ద ఎత్తున జరుపుట విశేషము. భక్తితో కొలుచు వారికి ఈ మహాతల్లి కొంగు బంగారమై విరాజిల్లుచున్నది. ప్రతి శుక్రవారము భక్తాదులతో ఆలయం క్రిక్కిరిసి ఉండును. దసరా శరన్నవరాత్రులలో ప్రతిరోజు ఒక్కొక్క ప్రత్యేక అలంకారముతో శ్రీ అవ్వగారిని శిలా విగ్రహము అలంకరించబడును. ఈ దివ్య రూపము కడు దర్శనీయమే కాని వర్ణింపనలవి కాదు. ఇది శుభం. శ్రీ మహాయోగి లక్ష్మమ్మ మహత్యము. నేను 6 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఒక ఇంటికి బాడుగ కేవలం 2 రూపాయలకే ఆ ఇంటిలో చేరినాము. ఒకరోజు సాయంత్రం నేను మా అన్నయ్య ఇద్దరము ఇంటి పైకప్పు మీద గాలిపటం ఆడుకుంటూ ఉన్నాము. ఇంతలో ఇంటి యజమానురాలు చూచి మిద్దె పడిపోతే కట్టిస్తారా అని మా అమ్మను నానా దుర్భాషలు తిట్టడం వలన మా అమ్మ ఏడుపు మొదలెట్టింది. ఇది చూచిన మేము చిన్నపుచ్చుకొని ఒక మూలకు కూర్చున్నాము. మా నాన్నగారు రాత్రి భోజనానంతరం మా అమ్మ నాన్నలకు శ్రీ లక్ష్మమ్మ వారు మీరు సొంత ఇల్లు కొనుక్కుంటారు అని చెప్పిందట. మాకు అంతటి స్తోమత లేదు, ఇల్లు ఎలా కొనుక్కుంటాము అని అడగ్గా ఉన్న బంగారు సొత్తులు అమ్మి కొనుక్కుంటారని సెలవించిందట. అప్పటి నుండి మా నాన్నగారు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక ఇల్లు కూడా కుదరలేదట. ఒకరోజు మా అమ్మగారు ఇంటిలో పండిన పదార్థములు తీసుకుని శ్రీ అవ్వ దగ్గరకు బయలుదేరుతున్నప్పుడు నేను కూడా వెంట వెళ్ళినాను. అప్పటికే అవ్వ దగ్గర ఇద్దరు కూర్చుని ఉన్నారు. ఇది చూచిన మా అమ్మగారు వెనుదిరుగుటకు ప్రయత్నించింది. అంతలో శ్రీ లక్ష్మమ్మ వారు పలకరిస్తే పదార్థములు సమర్పించింది. అది తిన్న తరువాత శ్రీ అవ్వవారు ఒక చీటీ పారేసింది.
మా అమ్మగారు ఆ చీటీని కళ్ళకద్దుకుని శ్రీ అవ్వ సేవకురాలకు ఒక ముసలమ్మకు ఇచ్చింది. ఆ చీటీ విప్పి చూస్తే తొందరలో మీరు ఒక మట్టి ఇల్లు కొనుగోలు చేస్తారని చెప్పింది. మా అమ్మ ఆనందంతో శ్రీ లక్ష్మమ్మ వారిని నమస్కరించి మేమిద్దరము ఇంటికి చేరినాము. కొద్ది రోజుల్లోనే ఇల్లు కుదరటము, మేము ఆ ఇంటిలో చేరటము జరిగినది. నాటి నుండి నేటి వరకు శ్రీ అవ్వవారిని సంపూర్ణ విశ్వాసాలతో ప్రతినిత్యము దర్శనం చేసుకుంటూ సంతోషంగా ఉన్నాము. S D Kappa, stamp vendor, Adoni.